ఈరోజు నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారు పార్టీకి ఎంపీ పదవికి రాజీనామా చేయటం చాలా బాధాకరమైన విషయం. మాకు ఎంతో ఈ పార్లమెంట్లో 5 సంవత్సరాలు మాకు ఎంతో అండగా ఉండి మేమందరం కలిసిమెలిసి బాగా పనిచేసాము. మరి కొన్ని కారణాల వల్ల, సామాజిక న్యాయం వల్ల నర్సరావుపేట పార్లమెంటుకి మరి మా పార్టీ అధ్యక్షులు వారు గుంటూరు పోటీ చేయవలసిందిగా కోరటం జరిగింది. మరి కొన్ని కారణాల వల్ల ఎంపీ గారు మరి నేను గుంటూరు పోటీ చేయలేనని చెప్పి నర్సరావుపేట అయితేనే నేను చేస్తానని చెప్పి చెప్పటం, మరి ఆయన వ్యక్తిగతంగా మరి నర్సరావుపేట అయ్యపోతే పోటీ చేయలేని పరిస్థితుల్లో మరి ఈరోజు ఆయన రాజీనామా చేయడం జరిగింది. అంతేగాని వేరే ఉద్దేశంతో అనేది పార్టీ ఆయనకి టికెట్ లేదని చెప్పలేదు. పార్టీ ఆయనకి గుంటూరు సీటు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఆయన పర్సనల్గా ఆయన కారణాల వల్ల ఆయన రాజీనామా చేయడం జరిగింది. మరి ఇది మాకు మా ఈ పార్లమెంట్లో ఏడుగురు కూడా మాకు వ్యక్తిగతంగా మాకు ఎంతో సహకరించి ఈ 5 సంవత్సరాలు మేమందరం కలిసిమెలిసిగా పనిచేసాం. మరి ఈరోజు రాజీనామా చేయటం మాకైతే ఎంతో బాధ అనిపించింది. మరి పార్టీ పరంగా మేమందరం కూడా ఒకే స్టాండ్ తీసుకొని మళ్ళా అక్కడి నుంచి ఇంకొక మంచి క్యాండిడేట్ని పెట్టే ప్రయత్నం మా అధిష్టానం చేస్తుంది.
మార్క్స్ మార్చింది.
మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం కోసం పరితపించే ముఖ్యమంత్రిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి పెద్దపీట వేయాలని చెప్పి మొట్టమొదటి నుంచి కూడా భావించారు. ఈరోజు అనేక మార్పులు చేర్పులు జరుగుతున్న ఈ సందర్భంలో కూడా అనేక మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ సామాజికంగా వీళ్ళందరూ కూడా చట్టసభలకు రావాలి, అప్పుడే సామాజిక న్యాయం జరుగుతుంది అని చెప్పి భావించిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ నేపథ్యంలో నర్సరావుపేట పార్లమెంటుకు సంబంధించి ప్రస్తుతం కేటాయించిన 7 సీట్లు కూడా అందరం కూడా ఓసీ అభ్యర్థులే ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఒక బీసీ అంటే అత్యధికంగా బీసీలు కూడా మన నర్సరావుపేట పార్లమెంట్లో ఉన్నారు కనుక ఈ పార్లమెంట్ సీటు బీసీకి ఇస్తే బాగుంటుందని చెప్పి అధిష్టానం భావించడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న పార్లమెంట్ సభ్యులు కృష్ణదేవరాయలు గారిని గుంటూరు నుంచి పోటీ చేయమని చెప్పడం కూడా జరిగింది. అయితే ఆయన అంటే అంతా కూడా రీజనల్ పార్టీల్లో పార్టీ స్టాండు అధిష్టానం నిర్ణయం మేరకు అందరం కూడా కట్టుబడి ఉండాలి. అయితే దాని మీద కొంత చర్చ నడిచిన తర్వాత ఆయన వ్యక్తిగతంగా నేను నర్సరావుపేట నుంచి పోటీ చేయాలి, లేదంటే నేను వెళ్ళిపోతానని చెప్పే ఒక ఉద్దేశంతో ఈరోజు ఉదయాన్నే ఆయన తన వ్యక్తిగత నిర్ణయం తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అదే రీజనల్ పార్టీలో అధిష్టానం నిర్ణయం ప్రతి ఒక్కరికి శిరోధారి, దాన్ని అందరం కూడా పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడో చోట ఒక లైన్లో మనం అందరం కూడా దాన్ని బ్యాలెన్స్ చేసుకొని పోవాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు నర్సరావుపేట పార్లమెంట్ బీసీలకు కేటాయించాలని ఆయన తీసుకున్న నిర్ణయానికి మేమందరం కూడా కట్టుబడి ఉన్నాం. శాసనసభ్యులు కానీ లేకపోతే ఇన్ఛార్జీలు కానీ అందరం కూడా కలిసి మళ్ళీ పార్టీని తిరిగి 7 నియోజకవర్గాల్లో గెలిపించుకోవడానికి మేమందరం కూడా కష్టపడి పనిచేసి గెలిపించుకుంటామని తెలియజేస్తున్నాం. అలానే పార్టీకి ఎటువంటి నష్టం లేదు. పార్టీ పల్నాడులో పటిష్టంగా ఉంది. పల్నాడు జిల్లాలో పార్టీ పటిష్టంగా ఉంది. పార్టీ అధిష్టాన నిర్ణయం మేరకు ఎటువంటి క్యాండిడేట్ని మనం బీసీల్లో, ముఖ్యంగా బీసీల్లో ఎటువంటి క్యాండిడేట్ని పెట్టినా మేమందరం కూడా గెలిపించుకొని మళ్ళీ తిరిగి గెలిపించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా దీన్ని మనం పాజిటివ్గా తీసుకొని ముందుకు సాగాలి. పార్టీ క్యాడర్ కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా మనం అందరం కూడా కలిసి పార్టీని గెలిపించుకునే విధంగా పార్టీకి అండగా నిలబడి ముందుకు సాగాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ ఉన్నాం. ధన్యవాదాలు.
అంటే బీసీలు చాలా మంది అసంతృప్తితో ఉన్నట్లు కనిపిస్తా ఉంది. వాళ్ళు జంగా కృష్ణమూర్తి గారు కావచ్చు, పార్థసారథి లాంటి నేతలు కావచ్చు, ముఖ్యంగా యాదవ సామాజిక వర్గం నేతలంతా కూడా కొంత అసంతృప్తితో ఉన్నారు. మీరేమో సామాజిక సమీకరణలో భాగంగానే మార్పులు అంటారు. అంటే ఏ విధంగా చూడాల్సింది?
బీసీలకి ఇప్పుడు మేము కొన్ని సీట్లు కూడా అధికంగా బీసీలకు ఇవ్వటం కూడా జరిగింది. ఈరోజు మీరు పార్థసారథి గారు అన్నారు, లేదా జంగా కృష్ణమూర్తి గారు కూడా నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. జంగా కృష్ణమూర్తి గారు నా అధిష్టానం పిలిచి మాట్లాడితే నేను నా నిర్ణయం ఇంకా ప్రకటించలేదు, అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుందో దాన్ని బట్టి వెయిట్ చేస్తాను, ఆలోచిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అలాంటి వాళ్ళని కూడా పిలిచి మాట్లాడే ఇది ఉంటుంది తప్పకుండా అని చెప్పి మేము భావిస్తున్నాం.
ఇప్పుడు మీరు చాలా సీట్లు ఈరోజు బీసీలకు కేటాయించే కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఈరోజు ఎక్కడ కూడా పెద్దపీట వేసే కార్యక్రమం చేసాం. దాదాపు నాకు తెలిసి ఈ ప్రకటించిన చేంజెస్లో 29 మంది బీసీలు నిలబెట్టిన పార్టీ వైఎస్ఆర్ పార్టీ.
సార్, ఎంపీ నర్సరావుపేటలో ఆయన్నే కొనసాగించాలని మీరు ఎమ్మెల్యేలంతా వెళ్ళి అధిష్టానం దగ్గర చెప్పినట్లుగా తెలుస్తుంది, ప్రచారం ఉంది. అంటే అధిష్టానం ఏం చెప్పింది మీకు? ఆ సందర్భంగా ఏం జరిగింది?
అదే చెప్తాను, అధిష్టానం గుంటూరు అంటే గుంటూరు పార్లమెంట్లో కృష్ణదేవరాయలు గారు గెలవటానికి అవకాశం ఉంటుంది. గుంటూరు పార్లమెంట్ మీకు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, మీకు దాదాపు 17,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు, మీరు ఇక్కడైతే గెలుస్తారు, అక్కడ బీసీకి అవకాశం ఇచ్చి మీరు ఇక్కడికి వచ్చినా గెలుస్తారు, కాబట్టి మీరు గుంటూరులో పోటీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ఆయన సుముఖంగా లేడు, అందువలన జరిగింది.
అంటే మధ్యలో ఏమి అంటే అధిష్టానం నుంచి ఏమైనా చర్చలు కానీ అట్లా ఏమైనా జరగలేదు?
అధిష్టానం నుంచి కొంతమేరకు పునః ఆలోచించాలని చెప్పి అందరం కూడా భావించాం. ఆలోచించాలి, కొంత అనిశ్చితి కొంత సమయం పాటు ఏర్పడింది. దానికైతే ఫైనల్గా పార్టీ నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రకారం మేము అందరం కూడా కట్టుబడ్డాం.